అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి వెయ్యి స్తుతులు. Praise the lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా? స్తుతి. అంతరింద్రియములను పరిశోధించు దేవా, మీకు స్తోత్రములు. నా ప్రాణదుర్గమైన దేవా, మీకు స్తోత్రములు. ఆపత్కాలమున పర్ణశాలలో దాచు దేవా, మీకు స్తోత్రములు. గుడారము మాటున నన్ను దాచు దేవా, మీకు స్తోత్రములు. కరుణతో ఉత్తరమిచ్చు దేవా, మీకు స్తోత్రములు. గత దినాన చెప్పుకున్నట్లు దేవుడు మన సమస్తమును పరిశీలించి పరిశోధించును. ఏ రకమైన శత్రువునకు మనం భయపడనవసరం లేదు. ఆయనే మన దుర్గం. ఆపద సమయాలలో ఆయన మనలను తన పర్ణశాలలో దాచును. అనగా ఆయన కాపుదలలో మనం ఎల్లప్పుడూ సురక్షితంగా ఉంటాము. మన ప్రతి పరిస్థితిలో, ప్రతి ఆపదలో, ప్రతి ఇబ్బందిలో చేయవలసిన పని ఒకటే, అది ప్రార్థన. అదే మనలను రక్షించును. ప్రార్థనా శక్తి బలమైనది. మరియు మన ప్రతి ప్రార్థనను ఆలకించి కరుణతో మనకు దేవుడు ఉత్తరం ఇచ్చును. ప్రార్థించుకుందామా? తండ్రి, మా ప్రతి మార్గములో మమ్ములను పరిశోధించి సరి అయిన మార్గమును చూపువాడా, శత్రువుల నుండి రక్షించు మా దుర్గమా, మా దాగుచోట, మా ప్రార్థనలకు ఉత్తరమిచ్చు మా దేవా, మీకు స్తోత్రములు. తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను నూరంతలుగా దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభువు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.